Sukanya official ఛానల్కి స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు కథ చెప్పి చాలా రోజులైతుంది, ఫుల్ వీడియో పెట్టి చాలా రోజులైతుంది కాబట్టి ఈ వీడియోలో ఒక మంచి కథతో వచ్చాను. మీకు మంచి కథ చెప్పబోతున్నాను. ఇది నిజంగా జరిగిన ఒక హర్రర్ స్టోరీ. ఇది మా అమ్మకు జరిగిన రియల్ స్టోరీ. అమ్మతో పాటు తన ముగ్గురు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. వాళ్లకు జరిగిన రియల్ స్టోరీ ఇది. వాళ్ళు నిజంగా దయ్యాన్ని చూశారు. మరి ఈ వీడియోలో వాళ్ళు దయ్యాన్ని ఎలా చూశారో నేను చెప్పబోతున్నాను. కానీ ఈ వీడియో క్లిప్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదు. క్లిప్ చేయకుండా ఈ వీడియోను పూర్తిగా చూడండి. అలాగే మా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి వాళ్ళను ఎంకరేజ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అమ్మ పేరు సౌందర్య. అమ్మకు 13, 14 సంవత్సరాలు ఉంటాయి. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా కరెక్ట్గా అదే ఏజ్. అమ్మ సొంతంగా బీడీలు చేయడం మొదలుపెట్టింది. తనతో పాటు తన ఫ్రెండ్స్ కూడా సొంతంగా బీడీలు చేస్తున్నారు. ఆ రోజు నెల ఆఖరి రోజు. అయితే వీళ్ళు జీతం తీసుకోవాలి, అలాగే వీళ్ళు చేసిన బీడీలను అప్పచెప్పి మళ్ళీ కొత్త ఆకు వేయించుకొని రావాలి. వీళ్ళు చేసిన బీడీలు మొత్తం కట్టలు కట్టి ఒక గంపలో సర్దుకొని నెత్తిల సుట్టబట్ట పెట్టుకొని గంపలు నెత్తిన పెట్టుకొని బయలుదేరారు. అయితే వీళ్ళు బస్సుకు వెళ్దామంటే ఆ కాలంలో బస్సులు ఎక్కువ లేవు. ఎందుకంటే అప్పుడు పొద్దున ఒక బస్సు ఉంటే నైట్ ఒక బస్సు ఉండేదన్నమాట. వీళ్ళు కాలినడకనే వెళ్ళేవాళ్ళు. ప్రతి ఒక్కరు షార్ట్కట్ చూసుకొని కాలినడకనే వెళ్ళేవారు. సైకిల్ తొక్కొచ్చిన వాళ్ళు సైకిల్ మీద, నడుచుకుంటూ వెళ్ళేటోళ్ళు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. వీళ్ళు కూడా షార్ట్కట్లో కాలినడకనే వెళ్ళాలి. ఆ దారి గుంట ఏ వెహికల్స్ వచ్చేవి కావు. కాలినడకన వెళ్ళే వాళ్ళే ఉండేవాళ్ళు. అయితే వీళ్ళు గుట్ట పక్క నుండి ఆ చిన్న దారి గుంట వెళ్ళి రావాలి. వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళారు. ఇక వాళ్ళు వెళ్ళి ఆ బీడీలన్నీ అప్పచెప్పి కొత్త ఆకు వేపించుకొని లెక్క చూయించుకొని జీతం తీసుకునేసరికి రాత్రి 8 అయింది. ఇక వాళ్ళు బయటికి వచ్చి చూసేసరికి చిమ్మటి చీకటి. ఆ దారి గుంట ఎవ్వరు వెళ్ళట్లేదు. అయ్యో ఎలా వెళ్దాం, ఇంత చీకటి అయింది కదా, మనం ఎలా వెళ్దామని ఆలోచిస్తూ ఒకరి ముఖాలు ఒకరిని చూసుకుంటూ నిలబడ్డారు. అదే దారెంబడి వాళ్ళూరి దొర సైకిల్ని తోసుకుంటూ వస్తున్నాడు. తను కొంచెం ఏజు బారి కాబట్టి, నైట్ అయింది కాబట్టి సైకిల్ని తొక్కకుండా తోసుకుంటూ వస్తున్నాడు. అగో మన ఊరి దొరత్తండు కదా, ఆయన ముందు మనం నడుచుకుంటూ వెళ్దాం, ఆయన మన వెనకొత్తాడు అని వీళ్ళు ఆయన ముందు నడుచుకుంటూ వెళ్తున్నారు.
ఇక వాళ్ళు ఈ ముచ్చట ఆ ముచ్చట పెట్టుకుంటూ ముందుకు సాగారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత సౌందర్య వెనుకకు తిరిగి చూసింది. ఆ దొర వీళ్ళ వెనుక రావట్లేదు. అయ్యో సులోచన, ఆ దొర మన వెనుక వస్తలేడే, ఒకసారి చూడు అనగానే వాళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్ అక్కడ ఆగి వెనుకకు తిరిగి చూశారు. చూసేసరికి ఆ దొర వీళ్ళ వెనుక రావట్లేదు. ఆ దొర ఎప్పుడో వేరే దారి గుంట, అంటే మెయిన్ రోడ్డు నుండి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే ఆ దారెంబడి వెళ్ళాడు. అయ్యో ఈ దొరేందే ఇట్లా చేసిండు, ఆ దొర మనం వస్తాడనుకొని మనం ఈ దారి గుంట వస్తున్నాం, ఆ దొర మధ్యలోనే మాయమైండే, ఎట్లనే ఇప్పుడు మనం వెళ్ళేది అన్నది సౌందర్య. ఇప్పుడు మనం కొంత దూరం నడుచుకుంటూ వచ్చాం. అలాగే ముచ్చట చెప్పుకుంటూ ఇంకొంత దూరం నడిస్తే మన ఊరు వస్తుంది. ఇక్కడ నిలబడి ఆలోచించే బదులు నడుచుకుంటూ వెళ్దాం పదండి అని ముందుకు సాగారు. ఇక నడవడం స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు. మధ్యలో సౌందర్యకు ఏదో చప్పుడు వినపడింది. తను వెనుకకు తిరిగి చూసింది. ఎవరో తెల్ల చీర కట్టుకొని ఎంటుకలు ఈరబూసుకొని వీళ్ళ వెనుకనే వస్తున్నారు. అయితే సౌందర్యకు భయం వేసి, ఓ సులోచన, మన వెనుక ఎవరో నడుచుకుంటూ వస్తున్నారే, జర చూడు అని సులోచనకి చెప్పగానే ముగ్గురు ఫ్రెండ్స్ అక్కడే ఆగి వెనుకకు తిరిగి చూశారు. అది దయ్యం. అయితే సులోచనకు అర్థమైపోయింది అది దయ్యమని. ఓ సౌందర్య, అది దయ్యమే అని సులోచన ఎప్పుడైతే దయ్యమే అని చెప్పగానే నలుగురు ఫ్రెండ్స్ ఒక్కటే ఉరుకుడు ఉరికారు. కానీ పాపం వాళ్ళు ఎంత దూరం అని ఉరుకుతారు, నెత్తిల బరువు ఉంది కాబట్టి కొంత దూరం వరకైతే ఉరికిళ్ళు. వాళ్ళకు ఆయాసం వచ్చి స్లోగా నడుస్తుంటే కూడా దయ్యం కూడా స్లోగా నడిచింది. వాళ్ళు ఎప్పుడైతే ఉరకడం స్టార్ట్ చేసిల్లో అప్పటి వరకు ఉరికొచ్చింది. ఇక వీళ్ళకి ఆయాసం వచ్చి స్లోగా నడుస్తుంటే దయ్యం కూడా స్లోగా నడుస్తుంది అట. అయితే వీళ్ళు ఎలా నడిస్తే అది ఆ దయ్యం అలా నడుస్తుంది. ఎలాగో వాళ్ళు ఊరి చివరి వరకు వచ్చారు. అయితే ఇక్కడ డివైడ్ కావాలి అంటే ముగ్గురు ఫ్రెండ్స్ ఒకవైపు వెళ్ళాలి, సౌందర్య మాత్రం ఒకతే ఒకవైపు వెళ్ళాలి. మరి ముగ్గురు ఫ్రెండ్స్ ఒకవైపు వెళ్ళడానికి వెళ్తున్నారు. అయితే ఈ సౌందర్య కూడా ఒక్కతే ఒకవైపు వెళ్తుంది. ఇక ముగ్గురు ఫ్రెండ్స్ అక్కడ ఆగి ఈ దయ్యం ఎవరి వైపు వస్తుందో చూశారు. అయితే ఆ దయ్యం సౌందర్య వైపే వెళ్తుంది. అయితే వీళ్ళు ఓ సౌందర్య, ఆ దయ్యం నీ వైపే వస్తుందే అని అరవడం స్టార్ట్ చేశారు.
ఎప్పుడైతే వాళ్ళ ఫ్రెండ్స్ అరుపులు విన్నదో వెనకకు కూడా చూడకుండా నెత్తిల బరువున్న సంగతి కూడా మర్చిపోయి ఒక్కటే పరుగున తీసి. ఆ ఊరి చివర ఒక కమ్మరి అతని గుడిసె ఉంది. అతను నిప్పును రాజేస్తూ కత్తులను గొడ్డల్ని అదే షార్ప్గా చేస్తాండు. అయితే ఆ ఉరికొచ్చి ఉరికొచ్చి సౌందర్య ఆయన గుడిసె ముందు దిబేలు అని పడ్డది. ఆ కమ్మరి అతను చూసి ఆయన లేచి ఉరికొచ్చి, అయ్యో బిడ్డ అట్లా పడ్డవేంది, లే లే అని లేపాడు. ఏంది బిడ్డ గట్ల ఉరికత్తనవెందుకు అని అడిగితే తనకు జరిగిందంతా చెప్పింది సౌందర్య. అవునా అని ఆ కమ్మరి అతను దయ్యాన్ని చెడ్డ చెడ్డ మాటలు తిట్టాడట. దయ్యాన్ని చెడ్డ చెడ్డ మాటలు తిడితే అది కోపంతో వెళ్ళిపోతుందట. ఇంకొకటి కూడా, ఆడ నిప్పు రాజేసింది కాబట్టి దయ్యం అక్కడి దాకా రాలేకపోయింది, వెనుకకు తిరిగి వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోగానే సౌందర్య ఇంటి దాకా వెళ్ళి, ఓ వెంకటయ్య, మీ బిడ్డ ఇట్లా వచ్చిన ఇంటి ముందు దిబెల్లో అని కింద పడ్డది. జరిగిందంతా చెప్పాడు సౌందర్య వాళ్ళ నాన్నకు. తనను లోపల దాకా తోలి తను వెళ్ళిపోయాడు. విన్నారు కదా ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా అమ్మకు నిజంగా జరిగిన ఈ దయ్యం స్టోరీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.